ఇక గాంధీ భవన్ లో చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గాల సమీక్ష సమావేశం ముగిసింది. పార్టీ నేతలు, కార్యకర్తలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు TPCC chief Mahesh Kumar Goud. Party line దాటితే చర్యలు తప్పవన్నారు. అభివృద్ధి కార్యక్రమాల ప్రచారంపై వెనుకబడిపోతున్నామని, ప్రభుత్వ సంక్షేమం, అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు మహేష్ కుమార్ గౌడ్. గాంధీ భవన్ లో చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గాల సమీక్ష సమావేశం ముగిసింది. పార్టీ నేతలు, కార్యకర్తలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు TPCC chief Mahesh Kumar Goud. అయితే పార్టీ లైన్ దాటితే చర్యలు తప్పవన్నారు. అభివృద్ధి కార్యక్రమాల ప్రచారంపై వెనుకబడిపోతున్నామని, ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు మహేష్ కుమార్ గౌడ్. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి ఫోన్ ద్వారా అందిస్తారు. రాజిరెడ్డి,
పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ ఆధ్వర్యంలో ఈ రోజు చేవెళ్ల, జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గాల సమావేశం జరుగుతుంది. ఇప్పటికే చేవెళ్లకు సంబంధించినటువంటి పార్లమెంటు నియోజకవర్గ సమావేశం ముగిసింది. అయితే ముఖ్యంగా ఈ యొక్క నియోజకవర్గాల వారీగా కాంగ్రెస్ ఈ యొక్క సమీక్షలు చేయడానికి ముఖ్య కారణము పార్లమెంటు ఎన్నికల్లో అసలు ఎందుకు గెలవవలసి వచ్చింది, ఎందుకు ఓడిపోవలసి వచ్చింది, పార్లమెంట్ ఎన్నికల్లో ఏ రకంగా పర్ఫార్మెన్స్ ఇచ్చాము, అదేవిధంగా రానున్న రోజుల్లో ఏ రకంగా పార్టీ బలోపేతం కావాలి అంశం పైన చర్చిస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలు ఏవైతే ఉంటాయో పెద్ద ఎత్తున మనం ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నా కానీ ప్రచారం చేసుకోవడంలో విఫలమవుతున్నాము. ఇలాంటి విఫలం కావచ్చు, ప్రభుత్వ సంక్షేమ పథకాలను పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలి. అంతేకాకుండా జిల్లాలలో, నియోజకవర్గాల్లో అంతర్గత విభేదాలను వీడాలి, ఎక్కడికక్కడ విభేదాలు వీడి ఏకతాటిపైకి నడవాలి. అదేవిధంగా పార్టీ లైన్ క్రాస్ చేసి ఎవరైనా మాట్లాడితే వారిపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామనేది కూడా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు. మొత్తానికి చూసుకున్నట్టయితే పార్టీ బలోపేతము, రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ రకంగా ముందుకెళ్లాలి, ఎలా వ్యూహాలు రచించాలి, అదేవిధంగా బీజేపీ మరియు బీఆర్ఎస్ చేస్తున్నటువంటి విమర్శలను ఏ రకంగా తిప్పికొట్టాలి, ముఖ్యంగా సోషల్ మీడియాను కూడా ఈ మధ్య కాలంలో అధికారంలోకి వచ్చిన తర్వాత తక్కువగా సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా ప్రచారం చేయాలి. మౌత్ టాక్ రూపకంగా పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళాలి. ముఖ్యంగా సన్న బియ్యం ఇస్తున్నాం, సన్న బియ్యం పైన ప్రచారం చేయాలి. బీసీ కులగణన చేశాం, అదేవిధంగా బీసీలకు 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇస్తామని అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి ఆ అంశాన్ని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశాలను ఇవన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి పూర్తిగా కాంగ్రెస్ వైపు పాజిటివ్ టాక్ వచ్చే విధంగా చూడాలి. ముఖ్యంగా నేతలు పరస్పరంగా బహిరంగంగా విమర్శలు చేసుకోవద్దు, అంతర్గతంగానే ఏదన్నా మాట్లాడుకోవాలి. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ముందుకెళ్లాలనేది కూడా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దిశానిర్దేశం చేశారు. మొత్తానికి చూసుకున్నట్టయితే ప్రతి పార్లమెంటు నియోజకవర్గ ముఖ్య నేతలు కూడా ఈ యొక్క సమీక్ష సమావేశంలో పాల్గొంటున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జ్ మంత్రులు, అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, ఇలా అంతా కూడా ముఖ్యమైన నేతలంతా పాల్గొంటున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే పార్టీ బలోపేతం పైన ఎక్కువ దృష్టి పెట్టాలి. అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలి. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలను ఎదుర్కోవాలి. మెజార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవాలి అనేది కూడా ఒక లక్ష్యం ప్రకారం ముందుకెళ్లాలనేది కూడా దిశానిర్దేశం చేసినట్టు ఈ యొక్క రివ్యూలో దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తుంది.
Right Raj Reddy, thank you for the updates.